అండి, ఎట్టకేలకైతే పిఠాపురం వర్మకైతే mlc seat ఖాయంగా కనిపిస్తుంది. ఏదైతే 5 సీట్లు ఉన్నాయో ఆ ఫిల్లింగ్లో భాగంగా వర్మకైతే యాక్చువల్గా అప్పుడే చెప్పారు, పవన్ కళ్యాణ్కి ఆ సీటు త్యాగం చేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అయితే అప్పుడే హామీ ఇచ్చారు, ఖచ్చితంగా నీకు ఎమ్మెల్సీ ఇప్పిస్తానని. అయితే ఇప్పుడైతే అదే జరగబోతున్నట్టయితే క్లియర్గా అర్థమవుతుంది. పిఠాపురం వర్మ గారికి అయితే mlc seat అయితే ఆల్మోస్ట్ ఖాయమవుతుందని చూడాలి. మరి ప్రస్తుతానికైతే ఇద్దరు ఖచ్చితంగా ఆ రోజు మాట ఇచ్చాడు కదా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ కోసం ఆ సీటు త్యాగం చేశాడు. ఆ రోజు కొంచెం వ్యతిరేకత కూడా చూపించాడు పవన్ కళ్యాణ్ పైన. నేను ఫస్ట్ నుంచి కష్టపడ్డాను, ఇక్కడ ఖచ్చితంగా గెలుస్తాను. అంతకుముందు ఇండిపెండెంట్ కూడా గెలవడం చూసాం, ఇండిపెండెంట్ గెలిచి టీడీపీలో ఉండడం చూసాం 2014లో. కాబట్టి కొంచెం కేపబుల్ పర్సనే, కానీ పవన్ కళ్యాణ్ ఆ సీటు కోరడంతో అయితే త్యాగం అయితే చేయడం చూసాం. ఫైనల్గా చూసుకుంటే పిఠాపురం వర్మకైతే ఆ సీటు దక్కడం చూసాం. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఇంకా వేరే వాళ్ళు కూడా నాగబాబు కూడా సీట్ రావడం చూసాం. mlc seat ఇదే కోటాలో ఇచ్చేస్తున్నారు, ఎమ్మెల్సీలోనే వస్తుంది. ఆ తర్వాత మీరు ఇంకా మిగతా ముగ్గురు నలుగురికి అయితే మొత్తం 5 సీట్లు అయితే ఉన్నాయి. 5 సీట్లు అయితే ఫిల్లింగ్ అయితే జరుగుతూ ఉంది. చూడాలి. ప్రస్తుతానికైతే పిఠాపురం వర్మ అయితే హ్యాపీగా ఉంటాడు. ఏదైతే మాట ఇచ్చాడు చంద్రబాబు నాయుడు, ఆ మాట నిలబెట్టుకున్నందుకు వర్మ కూడా హ్యాపీగా ఉంటాడు. ఇంకా అప్పుడప్పుడు చిన్న చిన్న జలకలు ఇస్తూ ఉంటాడు, పవన్ కళ్యాణ్ పైన విమర్శలు చేస్తూ ఉంటాడు. అలాంటివి ఇంకా మానుకుంటాడేమో చూద్దాం. అప్పుడప్పుడు జనసైనికులు కూడా చాలా ఆగ్రహంగా ఉంటారు వర్మ పైన. మనం రీసెంట్గానే చూసాం కదా, ఒక ట్వీట్ ఏదో పెట్టడం చూసాం. అది నేను పెట్టలేదు, వేరే వాళ్ళు హ్యాండిల్ చేస్తారని చెప్పడం చూసాం ఎక్స్ వేదికగా. కష్టపడి గెలవాలి కానీ ఇలా ఊరకు గెలవకూడదని ఒక మాట అయితే పవన్ కళ్యాణ్ అనడం చూసాం ట్విట్టర్లో. కాబట్టి దాని గురించి రచ్చ అయింది. చూద్దాం మరి ఇప్పుడు mlc పదవి వచ్చిన తర్వాత ఇంకా సైలెంట్గా ఉంటాడేమో, ఎలాంటి ఆరోపణలు చేయకుండా జనసేన పైన.